కోరికలు నెరవేరలేదని బాధపడుతున్నారా? పాట్లు పడుతున్న ఫలితం కనిపించట్లేదా? బంధాలు, కర్మలు, దోషాలు ఇవే మన మార్గంలో అడ్డు వస్తున్నాయా? ఒక్కసారి శివుడిని ఆశ్రయించండి. ఈ పూజా విధానం శివుడు స్వయంగా చెప్పింది. ఇది చేసేవారికి పాపాలు పోతాయి, కోరికలు నెరవేరుతాయి, జీవిత మార్గం తేలిపోతుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నది జీవితాన్ని మారుస్తున్న శివ పూజా విధానం. ఇది మీ కోరికకు శివుని నెరవేరే దారి అవుతుంది. ఈ శివ పూజ చేస్తే పాపాలు పోతాయి, కోరికలు నెరవేరుతాయి. శివుడు స్వయంగా తెలిపిన పూజా విధానం. మన జీవితంలో పాపాలు, కర్మలు, బంధాల వల్ల కోరికలు నెరవేరడం లేదనిపిస్తుందా? అయితే శివుడే స్వయంగా చెప్పిన ఈ పూజా విధానాన్ని మీ జీవితంలో ఒక్కసారైనా ఆచరించండి. అదే మార్గం మీ బాధలకు ముగింపు అవుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది శివుడికి చేసే అత్యంత పవిత్రమైన పూజా విధానం. ఇది ఎప్పుడు చేయాలి? శుక్రవారం లేదా సోమవారం ఉదయం బ్రహ్మముహూర్తంలో పూజ మొదలు పెట్టాలి. ఈ పూజకు ఏమి వస్తువులు కావాలి? శివలింగం ఇంట్లో లేదా మందిరం, జలము, పాలు, తేనె, బెల్లము, బిల్వదళాలు, పసుపు, కుంకుమ, దీపం, ధూపం. అభిషేకం చేసే విధానం: జలాభిషేకం పాపాలు తొలగడానికి, పాలు శాంతిని పొందటానికి, తేనె సుఖ సంతోషాలకు, బెల్లం కోరికల నెరవేరుదలకు. ప్రతి అభిషేకం చేస్తూ ఓం నమఃశివాయ అని 108 సార్లు జపించాలి. విశేష మంత్రం: పూజ సమయంలో ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూజ అనంతరం శివుని ఆరాధన చేసి బిల్వదళాలతో అర్పించి మౌనంగా మనసులో కోరికలు చెప్పాలి. ఈ పూజను నిబద్ధతతో చేసిన వారంతా శివుని అనుగ్రహాన్ని పొందారు. మీ జీవితంలో కూడా శాంతి, సంపద, సుఖం రావాలి అనుకుంటే ఈ శివ పూజను ఒక్కసారి పూర్తి భక్తితో చేయండి. శివుడు మీ కోరికను తప్పక నెరవేరుస్తాడు. ఓం నమః శివాయ. శివుని పూజలో ఉన్న మహత్యం మాటల్లో చెప్పలేం. ఈ పూజా విధానాన్ని భక్తితో ఆచరిస్తే కోరికలు నెరవేరడమే కాదు, మనసుకు శాంతి, జీవితానికి దిశ దొరుకుతుంది. శివుని మీద విశ్వాసం పెట్టండి. ఆయన ఆలస్యం చేస్తాడు కానీ అపార్థుడవడు. ఈరోజే ప్రారంభించండి. శివుని దీవెనలతో మీ జీవితం మారిపోవాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. మీరు ఈ వీడియో చూసినట్టయితే అది యాదృచ్ఛికం కాదు, శివుడి సంకేతం. ఇంకొంతమందికి ఈ పుణ్య ఫలితాన్ని అందించాలంటే ఇప్పుడు వెంటనే షేర్ చేయండి. మరిన్ని భక్తి రహస్యాలు, శక్తివంతమైన మంత్రాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒక్క క్లిక్కు శివుని దీవెనకు దారి. Thank you for watching ఈశ్వర సందేశం. Thank you, thank you please.